Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోతుందండి. మనకి ఈ నెల పన్నెండో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. అయితే కనుక మనకి ఈరోజు వచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి జూలై ఒకటి నుంచి పెన్షన్స్పై నాలుగు శుభవార్తలు అయితే తీసుకుని వచ్చిందండి. అలాగే పెన్షన్దారులకు గత ప్రభుత్వంలో ఉన్న పెన్షన్స్ ఇప్పుడు ఉన్నాయా లేదా అని మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా చెక్ చేసుకోవాలంటే కనుక ఇప్పుడు సర్వర్స్ ఏవి పనిచేయట్లేదు కనుక మీకు దగ్గరగా ఉన్న సచివాలయాలకో లేకపోతే ఏదైనా సెంటర్స్కి వెళ్ళి చెక్ చేసుకోండి. అదే కనుక మీరు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా కూడా ఒకసారి చూసుకోండి అన్నమాట అండి. మీ పెన్షన్ అప్లై చేసినప్పుడు మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది కదా, వాటి ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. జూలై ఫస్ట్ నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా మన కొత్త ప్రభుత్వం నాలుగు శుభవార్తలు అయితే కనుక ఇచ్చిందండి. అవేంటో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాము. వీడియోలోకి వెళ్ళడానికి ముందు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Meeseva madam channel. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము ఇంకొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే పాత ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి కొత్త ప్రభుత్వము తెలుగుదేశం టీడీపీ ప్రభుత్వం అధికారాలను అయితే చేపట్టబోతుందండి. అధికారాలు చేపట్టడానికి ముందే మనకి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా నాలుగు అదిరిపోయే శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఇది పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ నిజంగా శుభవార్త అని చెప్పుకోవచ్చు. అవి ఏమిటి అంటే కనుక, యాక్చువల్లీ ఇదివరకు ప్రభుత్వంలోని గత ప్రభుత్వంలో మనకి అరవై సంవత్సరాలు వచ్చినా లేకపోతే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే పెన్షన్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేదన్నమాట. అంటే అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి పెన్షన్ పెట్టుకోవడానికి అనర్హులు అర్హులు అన్నమాట అండి. అయితే ఈ ప్రభుత్వం అయితే కనుక మన తెలుగుదేశం ప్రభుత్వం అయితే కనుక మనకి ఇప్పుడు యాభై సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తుందన్నమాట. అరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఎవరు వెయిట్ చేయని అవసరం లేదండి. యాభై సంవత్సరాల నుంచే పెన్షన్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇప్పుడు ఏదైనా పెన్షన్ వస్తుంది అంటే మీకు వచ్చిన పెన్షన్ మూడు వేలు కదండి. పాత గవర్నమెంట్ మూడు వేలు పెన్షన్ ఇస్తుంది, దాన్ని ఇప్పుడు నాలుగు వేలు చేశారన్నమాట. అంటే ఒక వెయ్యి రూపాయలు పెంచి జూలై ఒకటో తేదీ నుంచి ఇవ్వబోతున్నారన్నమాట అండి. అంటే మూడు వేలు ప్లస్ వెయ్యి కలిపి నాలుగు వేలు అన్నమాట. అయితే మన కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే మనకి పెన్షన్స్కి సంబంధించి ఎవరైతే వికలాంగులకి, వృద్ధులకు, వృద్ధాప్య పెన్షన్లకు, ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ కూడా మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తామని, అంటే మూడు వేలు ప్లస్ వెయ్యి అంటే నాలుగు వేలు చేస్తామని ప్రకటించడం అయితే జరిగిందండి. అలాగే వికలాంగులకైతే కనుక ఆరు వేలు, అలాగే కిడ్నీ మరియు తలసేమియా వ్యాధులు ఉన్న వాళ్ళకైతే పదివేలు ప్లస్ వెయ్యి పదకొండు వేలు చొప్పున, అలాగే మనకి పూర్తి వైకల్యం అంటే పూర్తిగా వైకల్యంతో ఉన్న వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల కింద, పెన్షన్ ఇవ్వడానికైతే ముందుగానే చాలా సభల్లో ప్రకటించడం కూడా జరిగింది, అలాగే చెప్పడం కూడా జరిగింది అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి జూలై ఫస్ట్ నుంచి ఇవన్నీ కూడా మనకి అమలు జరుగుతాయి అన్నమాట అండి. ఎందుకంటే మనకి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి మనకి అధికారం, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కనుక ఇవి జూలై ఒకటో తారీఖు నుంచి మీకు ఇవన్నీ కూడా అమలు జరుగుతాయని చెప్పడం అయితే జరిగిందన్నమాట. కరెంటు బిల్లు విషయానికి వస్తే మూడు వందల యూనిట్లు వాడితే పెన్షన్ తీసేస్తారని చెప్పి చాలామంది కరెంటు బిల్లుని తగ్గించడం కోసం అసలు ఎండాకాలంలో కూడా ఫ్యాన్లు వేసుకోకుండా, లైట్లు వేసుకోకుండా, ఏసీలు ఉన్నా కూడా వాడకుండా, ఎందుకంటే వాళ్ళకు వచ్చే పెన్షన్ ఎక్కడ పోతుందో అని చెప్పి చాలామంది చాలా ఇబ్బందులు పడేవారు అన్నమాట అండి. అంటే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వస్తే పెన్షన్ తీసేసేవారు. అలాగే పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా సరే మనం కరెంటు బిల్లు కూడా కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది కనుక. సో అలాంటి అలాగా పెన్షన్స్ తీసేసిన వాళ్ళు, పెన్షన్స్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ ఒక్క పెన్షనే కాదు, ఏ రకమైన మీ చేయూత కానివ్వండి, నలభై ఐదు సంవత్సరాలు కానీ ఏదైనా సరే, ఏ రకమైన పథకానికైనా సరే కరెంటు బిల్ కంపల్సరీ ఉండేది. కరెంటు బిల్లులో మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఉంటే కనుక ఆ పథకానికి మనకి అనర్హులుగా తీసేసేవారు అన్నమాట అండి. అయితే ఇప్పుడైతే కనుక ఆ ఆ రకమైన బాధ మీకు లేదండి. కొత్త ప్రభుత్వం వస్తుంది కనుక కొత్త ప్రభుత్వంలోని కొత్త కొత్తగా మార్పులు వస్తాయి కనుక ఇక మీదట ఎలాంటి మార్పులు వస్తాయో మనం చూడాలండి. అయితే ఈ ప్రభుత్వంలోనే అప్లై చేసే పెన్షన్స్కి ఏ రూల్స్ ఉండవని అనుకోవద్దండి. అన్ని రూల్స్ చూస్తారు, అన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త విధి విధానాలు, అందులో మార్పులు చేర్పులు చేయటం వల్ల మనకు కొంత అంటే అవకాశం వచ్చే ఉంటుందన్నమాట. అంటే లాస్ట్ టైము గత గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్స్కి ఇన్ఎలిజిబుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళకి ఎలిజిబుల్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు మాట అండి. అందుకు అంటాను కానీ అందరూ రూల్స్ పాటిస్తారండి. అన్ని పథకాలకి కూడా రూల్స్ అనేవి కంపల్సరీ ఉంటాయన్నమాట. అయితే కనుక ఈ మన ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రజలందరూ కూడా జూలై ఒకటో తారీఖు నుంచి అంటే పెన్షన్స్ కోసం చాలా చాలా టెన్షన్ పడుతున్నారండి. ఆ టెన్షన్ ఏంటంటే ఈ చాలామంది ముసలి వాళ్ళు, వికలాంగులు, అలాగే బెడ్ రిటైర్డ్ వాళ్ళు, బెడ్ మీద ఉన్నవాళ్ళు, నడిచి రాలేని వాళ్ళు, ఆరోగ్య పరిస్థితి బాలేని వాళ్ళు, అలాగే ముసలి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు కదండి. కిడ్నీ పేషెంట్స్ కానివ్వండి, ఈ పేషెంట్స్, అన్ని రకాల ఇది ఉన్న వాళ్ళందరూ కూడా మీరు పెన్షన్ ఎలా తీసుకోవాలి అంటే ఇదివరకైతే మనకి వాలంటీర్స్ వచ్చి మన ఇంటికి పెన్షన్ ఇచ్చేవారు. అయితే ఇక మీద మేము పెన్షన్ ఎలా తీసుకోవాలి అన్న టెన్షన్ అయితే ఉంది కదండి అందరికీ కూడా. ఇది అయితే కనుక టెన్షన్ అని అనుకోవద్దండి. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ ముందే మనకి చంద్రబాబు నాయుడు గారు చాలా సభల్లో చెప్పారన్నమాట, వాలంటరీ వ్యవస్థనైతే తీయడం జరగదు, వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది అని చెప్పి. కానీ దానిలో మార్పులు తీసుకొని వస్తాము అంటే ఎలాగంటే ఇప్పుడు పెన్షన్స్ని పాత మనకి వాలంటీర్లు తీసుకుని వచ్చి ఇచ్చేవారు కదండి. ఇప్పుడు ఆ పాత వాలంటీర్లు ఉంటారో లేదా అన్నది మాత్రం సస్పెన్స్. కొత్త ప్రభుత్వము కొత్త అధికారాన్ని చేపట్టిన తర్వాత కొత్త వాళ్ళకైతే అవకాశాన్ని ఇచ్చి ఇవ్వడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయండి. అంటే కొత్త వాళ్ళకి అవకాశాన్ని ఇస్తాయి. అలాగే పాత వాళ్ళని తీసుకుంటారా లేదా అన్నది కూడా ఇప్పుడు చాలా డౌట్గానే ఉంది. అలాగే మీరు జూలైలో పెన్షన్స్ అయితే కనుక మీకు పెరిగిన పెన్షన్స్ వెయ్యి ప్లస్ ఈ పాత పెన్షన్ కలిపి మీకు జూలై ఫస్ట్ నుంచి కూడా వాలంటరీ ద్వారా ఇవ్వచ్చు, లేదంటే మీ బ్యాంక్ అకౌంట్లోనైనా డైరెక్ట్గా పడిపోవచ్చు అన్నమాట. అంటే అప్పటికి వాలంటరీ వ్యవస్థ అంతా సక్రమంగా అంతా సెట్ అయిపోతే మీరు వాలంటరీలో వచ్చి యథావిధిగా మీకు పెన్షన్స్ ఇస్తారు. అలా లేదు అనుకుంటే కనుక మీరు ఎలా తీసుకోవాలి ఏంటి అని అన్నది మీకు మళ్ళీ కొత్త అప్డేట్ అయితే వస్తుందండి. లేదా కనుక మీ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా కూడా వచ్చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట అండి. ఎవరైతే కొత్త పెన్షన్స్ గురించి అప్లై చేసుకున్నారో ఇంక వాళ్ళందరూ కూడా మళ్ళీ రీ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అవన్నీ కూడా ఇంకా క్యాన్సిల్ అయిపోయినట్లే. సో మీరు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీకు కొత్త పెన్షన్స్ గురించి అయితే కనుక మీకు అప్డేట్ వస్తుందండి. వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే మీరు ఇవ్వాలో ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి మళ్ళీ కొత్తగా పెన్షన్ గురించి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. సో ఇది సచివాలయంలో అప్లై చేస్తారా లేదా అన్నది ఇంకా మనకి తెలియదండి. ప్రమాణ స్వీకారం తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. మీ పెన్షన్ ఈ నెల ఆ వెయ్యి రాలేని వాళ్ళైతే కనుక మీకు ఆ వెయ్యి కలిపి నెక్స్ట్ మంత్లోకి మీకు యాడ్ చేసి ఇస్తారన్నమాట అండి. ఎలక్షన్ కూడా వచ్చినప్పటి నుంచి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలది ప్లస్ మన ఆల్రెడీ మనకి ఇస్తానన్న పెన్షన్ ఇవన్నీ కలిపి కూడా మనకి జూలై ఫస్ట్న మనకి పెన్షన్ రాబోతుందండి. సో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడద్దండి. మీ పెన్షన్ని వాలంటీర్స్ కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో లేదా వేరే మార్గం ద్వారానైనా సరే మీ పెన్షన్ మీకు చెల్లిస్తారండి గవర్నమెంట్. అలాగే ఈ నెల ఎవరికైతే ఆ పాత పెన్షన్ అందుకున్నారో ఆ వెయ్యి కూడా కలిపి నెక్స్ట్ మంత్ మీకు వస్తుందన్నమాట. ఎవరు కూడా టెన్షన్ పడద్దు. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.